ఎనిమిదవ అక్షరం ఈం.
అక్కడికి వెళ్ళారు కదా, ఈ లైన్ అటు తప్పింది, అందుకోసం మళ్ళీ ఈం అడిగారా?
ఇదిగోండి
మూడో అక్షరం జ్ఞానమయీం.
మళ్ళీ ఈం.
ఇప్పుడు అఖండ పఠనంలో బిహిచ్చ రమాదేవి గారు లైన్ మారింది, వారు ఇక్కడికి వచ్చి ఇక్కడ వెళ్తే సరిగ్గా సరిపోను లైను. అడగండి అమ్మా అఖండ పఠనం.
లైన్ ఉన్నప్పుడు లైన్ మారుతుంది. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం.
దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం. ఇది 17వ అధ్యాయంలో 14వ శ్లోకం నుండి చెప్తున్నాను, పుస్తకాలు ఉన్నవారు చూడండి. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే.
చాలు చాలు అంటున్నారు ఆవిడ.
రెండు తపస్సులే అయినాయండి, ఇంకొకటి తపస్సు పూర్తి అయితే పూర్తి అవుతుంది.
చాలు, మూడోది కూడా చెప్పండి అంటున్నారు. మీకు మరి అడిగే హక్కు లేదు, అందుకోసం ఆవిడ ఆగమన్నారు, అందుకోసం. నేను చెబుతాం ఇంకోటి చెప్పు, మూడో శ్లోకం కూడా.
మనఃప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేతత్ తపోమాన సముచ్యతే.
Very good.
ఇది 17వ అధ్యాయంలో శ్రద్ధాత్రయ విభాగ యోగంలో 3 రకాల తపస్సులు కృష్ణ పరమాత్మ మన కోసం చెప్పారు. తపస్సు అంటే ఎక్కడో ఏ అడవిలోకో వెళ్ళిపోయి ఆ కాలంలో ఋషులు చేసినట్టుగానే చేయాలని లేదండి. ఇది కలియుగం. మన ధర్మాలన్నింటినీ కూడా మనం ఆచరించుకుంటూ కూడా తపస్సు చేయొచ్చు. అది 3 రకాల తపస్సులు చెప్పారు. ఒకటి శారీరకమైన తపస్సు, అదేంటంటే మన దేహాన్ని శుచిగా శుభ్రంగా ఉంచుకోవడం, మన పరిసర ప్రాంతాలని శుభ్రంగా ఉంచుకోవడం, స్వచ్ఛ భారత్ అని చెప్తున్నారు చేసారా, ఆ ప్రకారంగా స్వచ్ఛంగా ఉంచుకోవడం. దేవ గురు ద్విజ మొదలైనటువంటి పూజనీయులందరినీ కూడా గౌరవిస్తూ వారిని పూజించడం, ప్రాజ్ఞ పూజనం. శౌచం, ఆర్జవం. ఆర్జవం అంటే రుజుత్వం, నిజాయితీగా ఉండడం. ఇవాళ చాలా చోట్ల లేదు అది, అది ఎంతో అవసరం. ఆర్జవం, శౌచమార్జవం, బ్రహ్మచర్యం, అహింసాచ. అహింస ఎవరిని, ఎదుటి వ్యక్తిని కలలోనైనా హింసించకుండా ఉండడం, ఎదుటి వ్యక్తిని కలలోనైనా హింసించకుండా ఉండడం అహింసాచ. శారీరం తప ఉచ్యతే, అది శారీరకమైన తపస్సు అని చెప్పారు. ఇక వాచికమైన తపస్సు ఏది అంటే అనుద్వేగకరం వాక్యం. మనం మాట్లాడేటువంటి మాట ఎదుటి వ్యక్తి మనస్సులో ఏ కొంచెం కూడా ఇబ్బంది కలిగించేటువంటి విధంగా ఉండకూడదు. అదే వాచిక తపస్సు అని చెప్పబడుతుంది. అనుద్వేగకరం వాక్యం సత్యం, సత్యమైన మాటనే మనం మాట్లాడే. ప్రియహితం చయత్ అని చెప్పారు. అది ప్రియమైనది హితమైనది అయి ఉంటేనే మనం మాట్లాడాలి. దీనికి సనాతన ధర్మంలో ఒక శ్లోకం ఉంది. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నబ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచ నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతనః అని. ఆ ప్రకారంగా అది ధర్మము, అలాగే ఎదుటి వ్యక్తికి నచ్చేటువంటిది, అలాగే అందరికీ హితాన్ని కలిగించేటువంటిది అయితేనే దాన్ని సమాజంలో మాట్లాడడం మంచిది. మంచి మాట ఏదన్నా ఉంటే మైకులో చెప్పాలి, చెడు మాట ఏదన్నా ఉంటే చెవిలో చెప్పాలి. అందుకని
ఇందాక నుంచి నా చెవిలో చెబుతున్నావా?
సంచాలకులు అప్రస్తుత పాత్ర పోషిస్తే ఇలాగే ఉంటుంది.
రెండు తపస్సులు చెప్పాడు రెండు శ్లోకాలతోటి.
ఆ ప్రకారంగా
ఆ మూడో తపస్సు కూడా చెబితే బాగుండని పెనుగొండ పండితులు అడిగారు. ఆ పెనుగొండ నుంచి వచ్చిన వారు అడిగారు కదా అని మీరు అందరూ అడగండి, వారికి ఆ ఛాన్స్ ఇచ్చాం.
అందుకని అది కూడా
మూడో తపస్సు కూడా చెప్పిస్తే బాగుంటుంది, ఔచిత్యంగా ఉంటుందని. అందుకోసం సహకరించవలసిందిగా ప్రార్థన చేస్తూ వారిని అభినందన తెలియజేసుకుంటూ పెనుగొండ నుంచి వచ్చి చక్కగా మూడో అంశాన్ని కూడా అడగమని చెప్పమని చెప్పినందుకు వారిని అభినందన తెలియజేస్తూ
స్వాధ్యాయాభ్యసనం చైవ. స్వాధ్యాయం మనం చేసేటువంటి శ్లోక పారాయణ, శ్లోకాలు పద్యాలు మనం చదవాలి ప్రతిరోజు. చదివితే మనలో ఉన్నటువంటి క్లేశాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ ప్రకారంగా చేసేటువంటిది వాచిక తపస్సు. ఇక మూడవది మానసిక తపస్సు. మనఃప్రసాద సౌమ్యత్వం. సౌమ్యంగా ఉండాలి మన మనస్సు ఎప్పుడు కూడా. సౌమ్యంగా ఎప్పుడు ఉంటది? మనస్సులో దురాలోచనలు, దుష్టత్వ భావాలు, దుష్ట సంకల్పాలు లేనప్పుడు మన మనస్సు స్వచ్ఛంగా ఉంటుంది. అది మానసిక తపస్సు. మనస్సులో ఒకటి పెట్టుకుంటాం, బయటకు ఇంకోలా వ్యవహరిస్తాం మనం. అలా కాకుండా మానసికంగా మనం మన యొక్క మార్పును తీసుకున్నట్లయితే మనలో ఖచ్చితంగా మార్పు అనేటువంటిది కలుగుతుంది. పరిణామం ద్వారా మనం తపస్విగా ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మానసిక తపస్సుని చెప్పడం జరిగింది. ఈ మూడింటిని మనం సరిగ్గా ఆచరిస్తే సరిపోతుంది. ఈ మూడింటిని మనం సరిగ్గా ఆచరిస్తే అదే మనం భగవంతుడికి ఇచ్చేటువంటి కానుక. ఆ ప్రకారంగా మనమంతా కూడా మెలగుదాం.
బాగుంది.
Avadhani గారు.
ఇప్పుడు రెడీగా ఉన్నారా?
పదో అక్షరం దు. పదో అక్షరం దు. దుష్టత్వంలో దు, దుష్టత్వాన్ని నిర్మూలించుకోవాలి. పదో అక్షరం దు, దుర్మార్గుల్లో దు, దుర్మార్గంలో దు.
ఎవరు దుర్మార్గుడు ప్రశ్న వస్తుంది, అలా ఎందుకు?
ఇప్పుడు మీరు అన్న అడిగితే అడిగండి, ఇంకా డౌట్ ఉంటే. పదో అక్షరం దు, దుర్మార్గంలో దు. మీరు అడగకపోతే దుర్మార్గం అవుతుంది, అడిగితే మీ
దుర్మార్గం ఉన్న రా కూడా ఇచ్చేస్తాను.
వరుసగా వరుసగా దాడి దాడి. 10వ అక్షరం దు, 14వ అక్షరం రా, రేఫ.
అక్షర దర్శనం.
Avadhani గారు, కార్యక్రమంలో పేరు పేరున నమస్కారాలు, పేరు పేరున ధన్యవాదాలు అని అంటూ ఉంటారు కదా, పేరు చెప్పకుండా పేరు పేరున ఎలా అవుతుందండి?
ప్రతి ఒక్కరి పేరు కూడా పేరే కాబట్టి, ప్రతి ఒక్కరి పేరు కూడా పేరే కాబట్టి పేరు పేరున అంటాం.
అలా కాదు, ఇది పేరుకే నమస్కారం.
అయిపోయింది. ఇలా మాత్రం తీసుకోకండి. ప్రతి ఒక్కరి పేరు కూడా పేరే కాబట్టి, అది వేరు కాదు కాబట్టి, పేరే కాబట్టి వేరు కాదు కాబట్టి ఆ విధంగా చెప్తాం.
అద్దేపల్లి సుగుణ గారు అక్షర దర్శనం రెండవ ఆవర్తిలో ఇస్తున్నారు.
Avadhani గారు, చతుర్థాధ్యాయం 13వ శ్లోకం 2వ పాదం 4వ అక్షరం.
మళ్ళీ మళ్ళీ
మళ్ళీ
14వ అధ్యాయం
చతుర్థాధ్యాయం 4వ అధ్యాయం 13వ శ్లోకం 2వ పాదం 4వ అక్షరం.
చతుర్థ 4వ అధ్యాయం 13వ శ్లోకం 2వ పాదం 4వ అక్షరం. 4వ అధ్యాయం 13వ శ్లోకం 2వ పాదం 4వ అక్షరం.
కానీ ఇది మాత్రం చాలా కష్టమైన ప్రక్రియ అండి. ఈ 8లో మిగతా 7 అంశాలు పర్వాలేదు, నాలాంటి వాడు కూడా చెప్పేయగలం, ఆ ధైర్యం వచ్చింది ఇదని చూసిన తర్వాత. Bhagavadgita నోట్లో ఉంటే మాత్రం చెప్పేయచ్చు. ఇది మాత్రం చాలా కష్టం. ఒక అక్షరం చెబితే అది ఏ అధ్యాయము, ఎన్నో శ్లోకము, ఎన్నో పాదము, ఎన్నో అక్షరము చెప్పాలంటే అన్నీ అలా ఎదుర్కొంటే కనిపిస్తే తప్ప చెప్పలేము. ఇది చాలా క్లిష్టమైంది. ఆ విద్యలో కూడా మంచి పరినిష్ఠుడు అయ్యాడు మన Umamaheswararao. అభినందనయ్యా, అభినందనలు.
ధన్యవాదాలు. 4వ అధ్యాయం 13వ శ్లోకం 2వ పాదం 4వ అక్షరం ర్మ.
అది
మర్మంలో మా.
గుణకర్మ విభాగశ, గుణకర్మ విభాగ.
గుణకర్మ విభాగశః చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః అని.
అక్కడికి 2 ఆవర్తులు పూర్తయ్యాయి.